ఒక ఊరిలో శివ అనే యువకుడు ఉండేవాడు. పాపం అతను చిన్నతనంలోనే తన తల్లిదండ్రులు చనిపోవడంతో ఒంటరిగా పెరిగాడు. అతను పొలం పనులు చేసుకుని తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఎప్పటిలాగే అతను పొలం పని చేస్తుండగా అనుకోకుండా అతని చేతికి పెద్ద గాయమై రక్తం కారుతుంది.
అమ్మా, అమ్మా నొప్పి
అంటూ అతను కేకలు వేస్తాడు. ఎక్కడ పని అక్కడే ఆపేసి అతను చిన్నగా ఇంటికి బయలుదేరాడు. కొంత సమయానికి రక్తం కారటం ఆగిపోతుంది. అతను కొంతసేపు విశ్రాంతి తీసుకుని పైకి లేచి ఆకలవుతుందని భోజనం తినడానికి సిద్ధమవుతాడు. కాని అతని చేతికి గాయం కావడంతో ఆహారాన్ని తినలేక బాధపడుతూ దాన్ని మధ్యలో వదిలేసి తనలో తాను బాధపడుతూ ఏడుస్తూ
అమ్మా, నాన్న, నేను మిమ్మల్ని తలుచుకోని రోజంటూ లేదు. కానీ ఈరోజు మరింత జ్ఞాపకం వస్తున్నారు. ఎందుకో తెలుసా అమ్మా? నా చేతికి పెద్ద గాయమైంది. బాగా పనిచేయడంతో ఆకలి బాగా అవుతుంది. కానీ నేను ఆహారాన్ని తినలేకపోతున్నాను. అదే నువ్వు ఉంటే నాకు అన్నం తినిపించి నా ఆకలి తీర్చేదానివి
అంటూ పెద్ద పెద్దగా ఏడవటం మొదలుపెట్టాడు. అతని బాధ చూడలేక అతని తల్లి దయ్యంగా మారి అతని దగ్గరకు వచ్చి, బాబూ ఇటు చూడు, నేను అమ్మనొచ్చాన్రా అని అతన్ని ప్రేమగా పిలుస్తుంది. ఆమెను చూసి అతను
ఎవరమ్మా మీరు?
అని అడుగుతాడు. అప్పుడు ఆ దయ్యం తల్లి,
నేను నాన్న, నీ తల్లిని
అంటూ అతన్ని కౌగిలించుకుంది. అతను ఎంతో ఏడుస్తూ బాధపడుతూ,
అమ్మా, నేను బాధపడితేనే నువ్వు వస్తావనుకుంటే ఇంతగా ఎప్పుడో రోధించేవాడిని కదమ్మా. నువ్వు నన్ను చూస్తూనే ఉన్నావుగా, నిన్ను తలుచుకొని రోజంటూ లేదమ్మా.
బాధపడకు నాన్న, నేను వచ్చేసాను కదా, నాకంతా తెలుసు. ఇంకా ఆకలవుతుంది కదా, నేను అన్నం తినిపిస్తాను అంటూ అతనికి భోజనం తినిపిస్తుంది. ఆ తరువాత అతను,
అమ్మా, నేను తల్లి ప్రేమకి నోచుకొని బిడ్డని అనుకుంటాను. ఎందుకమ్మా దేవుడు నన్ను నీ నుండి దూరం చేశాడు
అంటూ ఏడుస్తాడు. అప్పుడు ఆ దెయ్యం తల్లి, ఏడవకు నాన్న, విధిరాతను ఎవరు తప్పించలేరు కదా, నేను అయినా ఇప్పుడు తిరిగొచ్చాను కదా
అమ్మా, నేను నీ ఒడిలో పడుకొని విశ్రాంతి తీసుకుంటాను
అని అడుగుతాడు. అందుకు ఆ దెయ్యం తల్లి, సరే నాన్న పడుకో అని అంటుంది. అతడు ఆమె ఒళ్ళో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఆ తరువాత ఆ దెయ్యం తల్లి అతను నిద్రపోతున్నాడని తెలుసుకుని అక్కడి నుండి మాయమైపోయింది. కొంత సమయం తర్వాత అతను నిద్ర నుండి లేచి,
అమ్మా, నువ్వు ఎక్కడున్నావమ్మా? వెళ్ళిపోయావా?
అనుకుంటూ బాధపడుతూ
అసలు ఇదంతా కలా నిజమా?
అనుకుంటూ తన చేతిని చూసుకుంటాడు. అతనికి ఏ గాయం కూడా ఉండదు. ఇదంతా భ్రమ అనుకుని ఊరికే ఉండిపోతాడు. నిజానికి తన తల్లి అతని కోసం వచ్చి అతని ఆకలిని తీర్చి అతని గాయాన్ని మాయం చేసి ఆమె కూడా అదృశ్యమైపోయింది. అదే తల్లి ప్రేమ అంటే. ఆమె ఎక్కడ ఏ రూపంలో ఉన్నా బిడ్డలపై ప్రేమ మాత్రం ఎప్పుడూ చావదు. అందుకే ప్రపంచంలో అతి విలువైనది, అమృతం లాంటిది ఏంటి అంటే అది తల్లి ప్రేమ మాత్రమే.